Hi friends, living bro official channel కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. ఈరోజు నా జీవితంలోనే కాదండి, మన యూట్యూబ్ ఛానల్ చరిత్రలోనే నేను మర్చిపోలేని మొదటి మైలురాయి. ఎందుకంటే living bro official ఛానల్కి మొట్టమొదటి యూట్యూబ్ పేమెంట్ వచ్చింది. నిజంగా ఇది కేవలం డబ్బు కాదు ఫ్రెండ్స్, ఇది మన కష్టానికి, ముఖ్యంగా మీ ప్రేమకు, మీ సపోర్టుకు దక్కిన గౌరవం ఫ్రెండ్స్. ఈ ప్రయాణం ఎలా మొదలైంది, పేమెంట్ ఎప్పుడొచ్చింది, ఇంకా నేను నేర్చుకున్న ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికి పట్టిన సమయం నాలుగు నెలలు ఫ్రెండ్స్. ఆ నాలుగు నెలల్లో మనం టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ చేసుకుని కంప్లీట్ మానిటైజేషన్ని మనం సెలెక్ట్ అయ్యాం. మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వటానికి పట్టిన సమయం నాలుగు నెలలు పట్టింది ఫ్రెండ్స్. ఆ నాలుగు నెలల్లో నేను టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ చేసుకుని కంప్లీట్గా మానిటైజేషన్ అనేది పూర్తి చేసుకున్నాను. మానిటైజేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పటి నుంచి యూట్యూబ్ యాడ్స్ ద్వారా మనకి మనీ జనరేట్ అవ్వటం అప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఆ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేసుకోవటానికి నాకు పట్టిన సమయం నాలుగు నెలలు పట్టింది ఫ్రెండ్స్. ప్రతిరోజు యాడ్సెన్స్ ఓపెన్ చేసి ఎంత జనరేట్ అయిందో చూసుకోవటం అలవాటుగా మారిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా రావాల్సిన రోజు వచ్చేసింది ఫ్రెండ్స్. ఆగస్టు ఇరవై ఏడో తారీఖున మొట్టమొదటి యూట్యూబ్ పేమెంట్ నా బ్యాంక్ అకౌంట్లో పడింది ఫ్రెండ్స్. పడిన పేమెంట్ మొత్తం నూట ముప్పై ఏడు డాలర్స్ నా బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి ఫ్రెండ్స్. ఆ నూట ముప్పై ఏడు డాలర్స్ అందుకున్న తర్వాత నేను చాలా సంతోషపడ్డాను ఫ్రెండ్స్. కేవలం ఒక కార్పెంటర్ అయిన నేను సొంతగా ఒక ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో ఇంత విజయాన్ని అందుకోవడంలో నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా యూట్యూబ్లోకి రావాలనుకుంటే లేదా ప్రస్తుతం చేస్తున్న వారైనా సరే నేను నేర్చుకున్న మూడు విషయాలు మీతో తప్పకుండా పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. టిప్ వన్, వీడియో చేయటానికి నిలకడగా ఉండాలి ఫ్రెండ్స్. రోజుకి ఒక్క వీడియో అయినా సరే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్. ఆడియన్స్ మన కోసం ఎదురు చూడాలి ఫ్రెండ్స్. టిప్ టూ, మంచి కంటెంట్, మంచి క్వాలిటీగా కూడా మనం వీడియోలు తీయాలి. అందరి వీడియోల కన్నా మన వీడియోలు చాలా బెటర్గా, క్వాలిటీగా ఉండాలి. టిప్ త్రీ, ఆడియన్స్ పెట్టే కామెంట్స్కి ప్రతి ఒక్కరూ తప్పకుండా రిప్లై ఇవ్వాలి. మీ ఫ్రెండ్స్తో, మీ కుటుంబ సభ్యులతో మాట్లాడండి. వారు చెప్పే సలహాలు, సూచనలు తప్పకుండా పాటించాలి. ఈ మూడు విషయాలు మనందరం తప్పకుండా పాటించాల్సిన విషయాలు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా యూట్యూబ్ జర్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మీ అందరి సపోర్టు ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్.